ఇప్పుడు peddala swayamvaram చూసుకుంటే ఎటువంటి వాళ్ళు మీ దగ్గర అంటే అప్రోచ్ అవ్వడానికి అవకాశం ఉంది? ఏంటి ఎలిజిబిలిటీ ఏంటి వాళ్ళకున్న, అంటే ఏ ఏ ఎలిజిబిలిటీ, ఏ అవకాశం ఉంటే మీ దగ్గర రావాలి?
మేము చెప్పేది ఏంటంటే లీగల్గా స్వయంవరంలో పాల్గొనడానికి కానీ, లేకపోతే మ్యారేజ్ చేసుకోవడానికి కానీ, లేక కలిసి ఉండడానికి కానీ ఏదైనా ఈ రకంగా అవకాశాలు ఉండేటువంటి మన సుప్రీంకోర్టు ఇచ్చినటువంటి గైడ్లైన్స్ ప్రకారంగా ఒకటి, అప్పటిదాకా వివాహం చేసుకోకుండా ఉన్నవాళ్ళు కానీ, లేక లైఫ్ పార్ట్నర్ని కోల్పోయిన వాళ్ళు, అంటే లీగల్గా సర్టిఫికేట్ ఉండాలి వాడి దగ్గర, డెత్ సర్టిఫికేట్ ఉండాలి వాడి దగ్గర, లేదా వాళ్ళు ఖచ్చితంగా విడాకులు తీసుకున్నట్టుగా కోర్టు నుంచి విడాకులు తీసుకున్నట్టుగా పత్రం ఉండాలి.
డెత్ సర్టిఫికేట్ ఉండాలి.
ఏదో మధ్యవర్తులు కూర్చొని రాసుకున్నట్టు పత్రాలు చెల్లుబాటు కావు, చెల్లుబాటు
అంతే, చెల్లుబాటుగా మధ్యవర్తులు మేము తీసుకున్నాము మా పెద్దల సమక్షం.
అట్లాంటివి లీగల్గా నడవండి.
అదే.
మళ్ళీ వాటిని తీసుకెళ్ళి ఆ పత్రాలు తీసుకెళ్ళి కోర్టులో పెట్టి కోర్టు నుంచి లీగల్గా పత్రం తీసుకొచ్చుకుంటేనే తప్ప, లీగల్గా సర్టిఫికేట్ కోర్టు నుంచి ఉంటే తప్ప అది ఎలిజిబిలిటీ కాదు.
అంటే నాకు అర్థమైంది ఏంటంటే వాళ్ళు డెత్ సర్టిఫికేట్ అనే ఉండాలి, లైఫ్ ఎవరో ఆడవాళ్ళు కానీ మగవాళ్ళు కానీ, లేదంటే విడాకుల పత్రం ఉండాలి. అసలు మ్యారేజ్ అంతవరకు మ్యారేజ్ చేసుకుని ఉండాలి. అది కష్టం. అంటే మ్యారేజ్ చేసుకుని మీ దగ్గరకు వచ్చి మ్యారేజ్ అవ్వలేదని చెప్తాడు మనండి.
అందుకే మేము చెప్పేది ఏమిటంటే మేము ముందుగా ఇవన్నీ వెరిఫై చేయమండి.
అవునండి.
ఎందుకంటే వెరిఫికేషన్ పోతే చాలా టైం పడుతుంది. ఇప్పుడు ఆ రోజు పాల్గొనడానికి వచ్చాడు, ఇవన్నీ వెరిఫికేషన్ చేయడానికి ఎంత టైం పడుతుంది?
చాలా పడుతుంది. అవునండి.
కనీసం 2 నెలలు 3 నెలలు టైం కూడా తీసుకోవచ్చు.
వాళ్ళు సెటిల్ అయిన తర్వాత ఎలా తెలుస్తుంటారు వాళ్ళకి?
వాళ్ళు నిజంగా ఇద్దరు కలిసి చేసుకోవాలని నిర్ణయించుకుంటే అప్పుడు టైం లేట్ అయినా పర్లేదు, ఇక్కడ అంత అరిబరి ఏం లేదు కదా, అప్పటికప్పుడు నిర్ణయించాల్సిన విషయం కాదు కదా.
అవును.
అది వెరిఫికేషన్ కోసం పంపిస్తాం, మాకున్న ఛానల్ ద్వారా మేము వెరిఫికేషన్ కోసం పంపిస్తాం.
పంపిస్తారు వెరిఫికేషన్.
వెరిఫికేషన్ అయిన తర్వాత అన్నీ పర్ఫెక్ట్గా ఉంటే అప్పుడు మేము మ్యారేజ్ రూపంలో వాళ్ళకి
నిజంగా పెళ్ళి అవ్వలేదా, లేదంటే పెళ్ళి దూరంగా ఉండి ఏదో నాటకంగా పెళ్ళి అవ్వలేదని చెప్పాడా?
అదే అంటే మన చేతనైనంత వరకు మేము వెరిఫై చేస్తాం. ఈ వెరిఫికేషన్లో కూడా ఒక్కొక్కసారి బయటపడకపోవచ్చు, అది కూడా ఖచ్చితంగా. ఎందుకంటే మనం ఈవెన్ ఇవాళ పెద్ద పెద్ద ఏజెన్సీలే, గవర్నమెంట్ ఏజెన్సీలు చేసినట్లు కూడా వాస్తవాలు బయటకు రాని పరిస్థితులు ఏర్పడుతుంది.
అవునండి.
మనం గవర్నమెంట్ ఏజెన్సీల ద్వారా చేయించగలిగే అవకాశం మనకు లేదు. మాకున్నటువంటి ప్రైవేట్ ఆర్గనైజేషన్ ద్వారా, మాకున్న సోర్సెస్ ద్వారా మాకు ఎంతవరకు పాసిబిలిటీ అంతవరకు మేము తెలుసుకునే ప్రయత్నం చేస్తాం. తర్వాత ఏమన్నా అయితే వాళ్ళే బాధ్యత అని చెప్పి రాసిస్తాం. వాళ్ళ దగ్గర ఒక అఫిడవిట్ తీసుకుంటాం.
రాస్తారు. ఓకే. అఫిడవిట్, ప్రింటెడ్ అఫిడవిట్ ఉంది.
ఇందులో చెప్పినవి ఇందులో ఒకవేళ చెప్పినవి ఏదైనా తేడాలు వస్తున్నట్టయితే, మార్పులు ఏమంటే దానికి మేము బాధ్యులు అవుతాం అనే విషయం వాళ్ళ దగ్గర రాయించుకుంటాం.
మీకు సంబంధం లేదని రాయించుకుంటారండి?
అవి రాయిస్తాం, అని క్లియర్ రాస్తాం. మాకే రకమైన సంబంధం ఉండదు. ఎందుకంటే రిజిస్ట్రేషన్ కూడా సర్టిఫికేట్ రిజిస్ట్రేషన్ మ్యారేజే కానీ రిజిస్టర్ మ్యారేజ్ రిజిస్టర్ దగ్గరికి వెళ్ళి చేస్తే తప్ప మేము వేరే బ్రాహ్మణులు కూర్చోబెట్టి మ్యారేజ్ లాంటివి మేము చెయ్యం.
చేయరు.
రిజిస్ట్రేషన్ ఆఫీసులో తీసుకెళ్ళి రిజిస్టర్ ఆఫీస్ దగ్గరనే చేయిస్తాం. లేదా ఎక్కువ మంది ఉంటే ఒకేసారి రిజిస్టర్ మా దగ్గరికి పిలిపించి మా దగ్గర చేయిస్తాం. ఒకేసారి 10 మ్యారేజ్లు పైన ఒక్కోసారి జరిగేప్పుడు రిజిస్ట్రార్ ఇక్కడికే వస్తాడు. ఒకటి రెండు మ్యారేజ్లు అయితే వాళ్ళ దగ్గరికి తీసుకెళ్ళి రిజిస్టర్ ఆఫీస్లో చేయిస్తాం. ఇలా జరుగుతూ ఉంటాయి.
పెళ్ళైన తర్వాత మిమ్మల్ని కలుసుకుని ఏమంటారండి మీకు? అంటే పెళ్ళైన జంటలు ఉన్నారు కదా, ఎప్పుడైనా వచ్చి కలుసుకుని మా జీవితం బాగుందని చెప్పిన సంఘటన?
తక్కువ సందర్భాలండి. ఎందుకంటే ఇదంతా పెద్దవాళ్ళు కదండి, మళ్ళీ అంత టైం తీసుకొని మన దగ్గరికి వచ్చేంత అవకాశాలు ఉండవు.
తీసుకుని కృతజ్ఞత చెప్పటం ఇంకా ఉండదు.
వాళ్ళు ఎక్కడో సెటిల్ అయిపోతారు, ఇక్కడే ఉంటారని హైదరాబాద్లో ఉంటారని చెప్పలేము మనం. ఎక్కడెక్కడ నుంచి వస్తారండి, మొత్తం మాకు రెండు రాష్ట్రాల నుంచి వస్తారు. ఇది కాకుండా బయట కర్ణాటక పక్క కర్ణాటక నుంచి వస్తారు, తమిళనాడు నుంచి వస్తారు, ఒకసారి ఆంధ్ర, మన కొన్నిసార్లు ఢిల్లీ నుంచి కూడా వస్తారండి, ఒరిస్సా నుంచి వస్తారు, ప్రాంతం నుంచి వస్తారు. మన తెలుగు వాళ్ళు ఎక్కడెక్కడైతే ఉన్నారో ఎక్కువ మంది వచ్చే పాసిబిలిటీస్ ఉన్నాయి.
అయితే రెడ్డి గారు, ఏదన్నా ఇబ్బందులు ఏర్పడినాయి అంటే ఏంటి, వీళ్ళు మీ దగ్గరికి వచ్చి పెళ్లి చేసుకుందాం అనుకున్నారంటే పిల్లలు లేకపోతే వాళ్ళ రిలేటివ్స్ వచ్చేసి ఏంటి వాళ్ళ బావమర్దులో ఎవరైనా వచ్చేసి మీతో గొడవ పడిన సంఘటనలు ఏమైనా ఉన్నాయా?
గొడవ అంటే వాళ్ళని బాధ పెడుతున్న సందర్భాలు ఎక్కువ ఉన్నాయండి. అంటే వాళ్ళని ప్రతిఘటిస్తున్న సంగతి అక్కడ వాళ్ళకి ఇబ్బంది కలిగిస్తున్న విషయాలు మాకు వచ్చి చెప్తారు. చెప్తే మేము లీగల్ ప్రొటెక్షన్ ఇస్తాం. ఇమీడియట్గా అక్కడ ఉన్న పోలీస్ స్టేషన్కి ఇన్ఫర్మేషన్ ఇవ్వడం, అవసరమైతే అక్కడ మెజిస్ట్రేట్ మాట్లాడడం, ఇట్లాంటివన్నీ మేము చేస్తాం. చేసి అది వాళ్ళకి ప్రొటెక్షన్ ఇస్తాం, లీగల్ ప్రొటెక్షన్ ఇస్తాం.
ఎవరైతే సిద్ధపడ్డారో మ్యారేజ్కి.
అట్లా ఎవరైతే సిద్ధపడ్డారో వాళ్ళకి ఎక్కడైతే అభ్యంతరాలు, కుటుంబ సభ్యుల నుంచి అభ్యంతరం వస్తుందో అలాంటి చోట, ఎందుకంటే వాళ్ళు అభ్యంతరం పెట్టడానికి లేదు, లీగల్గా అన్ని పర్ఫెక్ట్గా ఉన్న తర్వాత అభ్యంతరం పెట్టడానికి వాళ్ళకి రైట్ లేదు. నేను కొడుకును కాబట్టి నేను నాకు తండ్రి చేసుకోకూడదని చెప్పడానికి ఏ కొడుక్కి హక్కు లేదు, ఎవరు కూతురు లేదు, ఎవరికి లేదు.
కూతురు కూడా లేదు.
భార్య ఒకవేళ బతుకున్నప్పుడు చేస్తే భార్య అడ్డుపడడానికి అవకాశాలు ఉంటాయి.
అవునండి.
కానీ లీగల్గా అన్ని కరెక్ట్గా ఉండి ఆల్రెడీ విడాకులు కానీ ఇచ్చేసి, లేకపోతే జీవిత భాగస్వామి చనిపోయినట్టు పరిస్థితి ఏర్పడడం, లేకపోతే లేట్ మ్యారేజ్ అయినప్పుడు, ఈ మూడు సందర్భాల్లో ఎవరు కూడా అడ్డుపడడానికి ఎవరికి రైట్ లేదు.
రైట్ లేదు.
కాబట్టి అలాంటి వాటిని మేము కొన్ని వచ్చాయి మాకు. వచ్చినప్పుడు మేము వాటిని లోకల్గా ఉండేటువంటి పోలీస్ సహకారంతో, అక్కడ ఉన్నటువంటి లీగల్ సహకారంతో మేము దాన్ని క్లియర్ చేసి వాళ్ళకి ఆ ప్రొటెక్షన్ కల్పించాం.